స్పెషల్. ఓహో, మామిడి పండ్లు కడుగుతున్నావా? అరే రే రే రే. మరి చూపించు బా, కడిగి పెట్టు ఒకసారి. వస్తాను వస్తాను. ఇప్పుడు తింటాను మామిడి పళ్ళు అయితే, ఇన్ని రోజుల నుంచి తినలేదనమాట. ఏబ్బా ఫస్ట్ టైం తీసుకొని వచ్చిన మామిడి పళ్ళు. అది 100కు 2.5 కేజీ అండి. ఆ 3 మామిడి పళ్ళు ఏమో అమ్మాయి ఇచ్చింది, ఆ చిన్న ఏమో అమ్మాయి ఇచ్చింది ఆ పక్కన ఉండేటి.
ఈ మూడు చిన్నవి,
అంటే
ఈ 6 పండ్లు వచ్చేసి 100, 2.5 కేజీ.
100 అంటే మొత్తం 2.5 కేజీ అండి అవి. దా దా లేట్ చేయక
వస్తాను.
యథాంశు హెలను లాల పోసుకొని తొందరగా ఆడుకోవడానికి పోవాలా కదమ్మమ్మ. చాలా పెద్ద పెద్ద కాయలండి, చూస్తున్నారు కదా. మమ్మ వద్దు మమ్మ.
అసలు సీజన్ వచ్చినప్పటి నుంచి కొనుక్కొని తెచ్చుకునేది ఈరోజు.
అది హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక్కడ లతమ్మ అయితే రెడీ అయిపోతుంది అనమాట. మా బంగారమ్మ మాత్రం మమ్మీ హాయ్ చెప్పు, ఇటు చూడు మమ్మగా
హాయ్ చెప్పమను.
నువ్వు కెమెరా ఆన్ చేస్తానే లమిగాడు వచ్చినాడు చూడరా,
హాయ్ చెప్పు, hi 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 చెప్పు మమ్మ, చెప్పు హాయ్ హాయ్ హాయ్. అది ఇప్పుడే నిద్ర లేచినారండి. ఇక మా యథాంశి కూడా నిద్ర లేచి, అంటే నేను మాట్లాడేదాన్ని బట్టి ఆ సౌండ్ వినగానే బయటకు అయితే వచ్చేసినాడండి.
లమిగాడు చూడు.
అమ్మ రెడీ అవుతుంటే మాత్రం పిల్లలు ఇద్దరు చూడండి హెల్ప్ చేస్తున్నారు అనమాట. యథాంశి హాయ్ చెప్పు, యథాంశిరా హాయ్ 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 హాయ్
నైనా హాయ్ చెప్పు,
అద్దంలో
హాయ్.
హాయ్ చెప్పు కొడుకో.
అద్దంలో చూసుకొని మా మమ్మీ అయితే మాట్లాడుతుందండి. ఏమమ్మా?
ఎవరురా?
మా మమ్మీ అయితే అద్దంలో చూసుకొని అయితే మాట్లాడుతుందండి. ఇక్కడైతే మేము కచ్చిపు పిల్లల అండర్వేర్లు అయితే ఆరేసాం అనమాట. ఎందుకంటే వర్షము పడుతుంది ఆరిపోతుందండి. కొంచెం నేల ఆరినట్టు అవుతుంది, మళ్ళీ వెంటనే వర్షం పడుతుంది. అందుకోసమే లోపల స్టాండ్ అయితే తీసుకొచ్చి పెట్టేసాం అనమాట.
అబ్బో
ఇవి మా పిల్లలు ఆడుకునే వస్తువులండి. అవి కొంచెం తడిసిపోతాయని బయట అయితే పెట్టేసాం అనమాట పిండేసి.
తడిసిపోతాయని కాదు.
అవి ఆరబెట్టాం కదా. ఇంకోటి చూడండి, వాళ్ళు ఆడుకునే బొమ్మలన్నీ చూసినారు కదా, వాటి అన్నింటినీ లత కడిగైతే ఆరబెట్టిందండి. ఎందుకంటే మళ్ళా ప్రతిసారి వాళ్ళు నోట్లో పెట్టుకోవడం అట్లా ఆడుతూ ఉంటారు కదా, అది మళ్ళీ దానివల్ల ఇన్ఫెక్షన్స్, దాని మీద జెమ్స్ గిమ్స్ అని ఇంగ్లీష్లో అంటారు కదా, బ్యాక్టీరియా అంతా ఉంటుందని కొంచెం డెటాల్లో వేసి అయితే క్లీన్ చేసిందండి. ఇక మా అన్న చూడండి ఎంత నీట్గా రెడీ అవ్వమని చెప్పినా కూడా ఆ తెల్లగడ్డం అయితే అసలు వదలట్లేదు, ఆ తెల్లగడ్డంతో ఉంటున్నాడు. అది ఇక్కడైతే లత అయితే రెడీ అవుతుంది.
అర్థం జిమ్మి గట్టి కొడితే పగులుతుంది.
అబ్బా మళ్ళీ కొడతారబ్బా మమ్మ, వద్దు మమ్మ, కొట్టొద్దు, అద్దం పగల కొడతావా?
అయ్యను
నిద్ర లేచినారండి, అందుకోసమే సైలెంట్గా ఉన్నారనమాట.
ఎవరు వచ్చినారు పెద్దనాయన కాడికి?
మా మమ్మీకి కూడా కావాలటండి అద్దం. అడబెట్టుకోబ్బా లత అయితే రెడీ అయిందండి. లత రెడీ అయిన తర్వాత ఇప్పుడు పిల్లలకు స్నానం చేపియాలన్నమాట. అది పిల్లలకు స్నానం చేయించిన తర్వాత, అంటే పొద్దున్నుంచి స్నానం చేపియాలని అనుకుంటుంది, కాకపోతే కొంచెం వానమోడంగా ఉందండి. మళ్ళా తుప్పర పడుతుంది పోతుంది, తుప్పర పడుతుంది పోతుంది.
వాన కూడా పడింది ఇంతకుముందు.
అందుకోసమే స్టాండ్ లోపలికైతే తీసుకొచ్చి పెట్టినామన్నమాట. ఎందుకంటే ఇది వర్షాకాలం లాగానే ఉంది, వర్షాకాలం కాకపోయినా వర్షాకాలం లాగానే ఉందన్నమాట.
ఈ కొద్ది రోజులు రోజుకు ఒక్కసారి వచ్చేసారులే వానలు తగ్గేంత వరకు.
మమ్మా ఏం చేస్తున్నావు? మమ్మా ఏం చేస్తున్నావు?
మమ్మీ పెదనాయన పోతున్నాడు,
ఏం చేస్తున్నావు? ఇది చూడండి పావురాలు, మా లోమిగాని పావురం అనమాట అది.
పెదనాయన పోతున్నాడు.
దారా యథాంశు రావాలా? నీళ్ళు పెడతాను అబ్బా. నీళ్ళు పెట్టు, మరీ వేడిగా ఏం చేయకు, కొంచెం గోరువెచ్చగా చేస్తే సరిపోతుంది అంతే.
నేను ఎత్తు, ఓ ఎత్తు.
ఎందుకంటే మొన్నటి వరకు ఏమో ట్యాంక్లో నీళ్ళు కూడా వేడిగా వచ్చినాయి కదా చిన్న, ఇప్పుడు మాత్రం ట్యాంక్లో నీళ్ళు కూడా చాలా చల్లగా వస్తున్నాయి, కూల్గా వస్తున్నాయండి.
కూల్గా వస్తున్నాయి, చల్లగా.
అందుకోసమే నీళ్ళు అయితే వెయిట్ చేస్తున్నాం.
ఎత్తాంచు
లత నీళ్ళు అయితే పడుతుంది. దా దా లేట్ చేయక.
వస్తాను.
యథాంశు హెలను లాల పోసుకొని తొందరగా ఆడుకోవడానికి పోవాలా కదా మమ్మ? నిజం కదా?
అంటుంది.
అదే అంటున్నా, ఆడుకోవడానికి పోతుంది.
పండి పండి.
పోదామా మమ్మీ? ఆడుకోవడానికి పోదామా? పోదామా? పోదాంపా.
డబ్బులు ఇయ్యి మళ్ళీ అయితే పోతాను.
డబ్బులు లేవు ఆడుకోవడానికి, డబ్బులు ఎందుకు?
ఆడుకోవడానికి డబ్బులే కావాలి డాడీ.
దా యథాంశు రారా.
దానైనా
దా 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 దా. మా యథాంశు ఇంతకు ముందు అయితేనేమో ఎత్తుకునేదాకా అసలు ఏడ్చేటోడు, ఇప్పుడు అట్లా లేదండి. చూస్తున్నారు కదా,
మారిపోయినాడు, మారిపోయినాడు,
చెయ్యి ఇచ్చి మరీ నడుస్తున్నాడు.
మారిపోయినాడు తాన్సు.
దా యథాంశు చూడండి.
నైనా లమ్మి
వద్దు నైనా, ఆ టవల్ ఎందుకు మనకు? దా అమ్మ ఏం చేస్తుందో చూద్దాం.
లమ్మి
మేము ఇంట్లోకి పోతున్నాం.
bye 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 bye.
మమ్మ నువ్వు రావా?
Mummy
mummy నువ్వు రావా? దా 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 దా
ఉండు, గేట్ వేస్తా.
దా గేట్ వేసిరా. యథాంశుడు మా ఓడైతే చూడండి, వానికి కన్వీనియంట్గా ఉండే ఏలు మాత్రమే తీసుకుంటాడు. అది మనం బయటికే పోదాం పని అయినా, లోపల అంతా చీకటి చీకటిగా ఉంది.
దా మమ్మీ నన్ను పట్టుకో.
బయటికే పోదాం పని. అది చూడండి, చూసారా, వాడి చేతిలోంచి నా చేయి తీసేసింది అనమాట.
నానైనా
ఏలు తీసేసి మా మమ్మీ కూడా పట్టుకొని వచ్చినాడు.
నువ్వు పట్టుకో నాయనా.
ఎందుకంటే నాన్న కూతురు కాబట్టి మా మమ్మీ కదా మమ్మీ కదా.
లమ్మిగా నవ్వుకుంటూ వస్తున్నాడు. అయ్యో అయ్యో అయ్యో.
అమ్మ అమ్మ మా బంగారు తల్లి అండి, నా బంగారు మమ్మీ చెప్పినట్టు చేస్తుందండి, ఏం చెప్పినా కూడా చేస్తుంది నా తల్లి. మా ఇంట్లో నా ఫేవరెట్ అంటే కొడుకు కూడా ఇష్టమే, కాకపోతే కూతురు చాలా ఇష్టం ఉంటుంది తండ్రికి కదా.
మా నాయన కూడా అంతేరా, దొంగ నాయన.
మా అమ్మ అయితే అరిసినామనుకోండి, అటు పోతుంటే అరిసినామనుకోండి వెంటనే వెనక్కి వచ్చేస్తుంది, రాడు.
ఈడైతే రాడు, చూస్తానే ఉంటాడు.
అది ఏంది నువ్వు మొహం కడుక్కోవా, స్నానం చేసినావా?
దొంగనాయలు వీడు. కడుక్కుని చేయలే, చేయాలి స్నానం.
మరి చెయ్యి. జిడ్డు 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 జిడ్డు. చూడండి, నేను ఎప్పటికప్పుడు నీట్గా ఉండాలని చెప్తా ఉంటా, ఏం పట్టించుకోవట్లేదు. కొంచెం కేర్ తీసుకోవాలి కదా.
వాన పడతానులే, చినుకులు పడతానులే.
చినుకులు పడితే నువ్వు 4 జంబులు పోసుకోవడానికి ఏమైతుంది చెప్పండి?
మేము ముగ్గురము నిదానంగా పోసుకుందామని డిసైడ్ అయినాం.
ఇప్పుడు వీళ్ళు పోసుకుంటారు, నీళ్ళు కాస్తున్నారు వీళ్ళకు, నువ్వెప్పుడు పోసుకుంటావు ఇంకా?
నేను పోసుకుంటా, వీళ్ళు పోసుకుని వచ్చారు నేను పోసుకుంటా.
కొంచెం వాన మూడంగా ఉందండి బయట మాత్రం, అంత అట్మాస్ఫియర్ అయితే చాలా చల్లగా ఉందండి.
కూల్గా ఉంది,
కొంచెం చినుకులు అయితే కొంచెం పడుతున్నాయి. ఇంతకుముందు చినుకులు పడ్డప్పుడే లోపలికి వచ్చేసాం అనమాట. అబ్బా అప్పుడేమో చల్లగా ఉంది, చల్లగా ఉంది కదా మమ్మ కదా.
చల్లగా ఉంది.
మా మమ్మీ చూడండి నన్ను చూసి నవ్వుతుంది. నిద్రమబ్బులో ఉందండి మా మమ్మీ, లేకపోతే నా అల్లరి అల్లరి చేస్తుంది అనమాట. బండి ఎక్కుదామా మమ్మ? మనం బండి ఎక్కుదామా? అది అప్పుడు పార్కింగ్కి అసలు స్పేసే లేదు. మనకు కొత్త ఇంటి దగ్గర మనం ఇల్లు పెద్దగా చేసుకున్న తర్వాత అయితే చాలా స్పేస్ వచ్చేసింది అనమాట. ఏం రా యతాన్షు,
అంటున్నాడు.
రోజు సాయంత్రమే స్నానం చేపిస్తుందండి. ఎందుకంటే పొద్దు పొద్దున్నే చినుకులు పడడము అంతా చల్ల చల్లగా ఉంది కాబట్టి సాయంత్రం పూట
మళ్ళీ ఎండలు వచ్చినాక మళ్ళీ 2 పూటలు చేపిస్తాం.
ఇప్పుడు తుఫాన్ అంటున్నారు కదా చిన్న, తుఫాన్ అంటున్నారు కాబట్టి అది 5 డేస్ అని కూడా 5 డేస్ అయింది.
తుఫాన్ అంట 5 డేస్ అన్నారు.
ఆ తుఫాన్ మాత్రం కంటిన్యూ అవుతూనే ఉందన్నమాట.
అది 4 డేస్ తుఫాన్ అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ 5 డేస్ అంటున్నారు.
అంటే ఇది ఫ్రెషా?
ఇది ఫ్రెష్.
అబ్బా
హాయ్ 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 ఎప్పుడైనా
ఇంకా అన్నం కూడా తినలేదండి, అన్నం తినాలి. వాడు హాయ్ చెప్పమంటే చెప్పడండి.
చెప్పాడు వీడు. అటు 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 చెప్తున్నాడు, ఇప్పుడు చెప్తున్నాడు.
కెమెరా ఆగ ఇప్పుడు చెప్తున్నాడు, చెప్పడు అంటే చెప్తాడు, చెప్తాడు అంటే చెప్పడు.
చెప్పు చెప్పు, చెప్తాడు.
చెప్తాను హాయ్. అబ్బా సరే, వాడు కూడా నా దగ్గరికి వస్తాడండి.
మారిపోయినాడు మా ఆయన.
ఏం నైనా, ఆహా వానికి కెమెరా కావాలంట చూసినారా? అమ్మా అమ్మా షీ, ఇక ఎత్తాను షీ షీ.
చేనా చేనా వదిలే వదిలే
వాడు పాసు పోసినా బాత్రూమ్ పోయినా వెంటనే షి షి అంటూ ఉంటాడండి. అది కొందరు కొందరు పిల్లలు అంటున్నాడా షి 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 అట్లా కొందరు కొందరు పిల్లలకి కొన్ని యాక్టివిటీస్ పుట్టుకతో వస్తాయంటారు కదా, అట్లా అనమాట.
అదా అంటున్నాడు.
మా మమ్మీ గానికి అయితే ఏం లేదండి, అన్నీ ఇట్లా చెప్తా అంటే అట్లా చేసేస్తూ ఉంటుంది అనమాట. ఏదైనా కానివ్వండి, కొట్టిన పిండి కదా మమ్మీ, అబ్బా కొట్టిన పిండి కదా. చూడండి నవ్వుతుంది మా మమ్మీ గారు. మా మమ్మీ గారు. అబ్బా లత ఏం చేస్తున్నావు? పాల డబ్బాలు కడుగుతున్నావా?
కడిగేసా. ఇందులోంచి లత కనిపిస్తుంది. కనిపిస్తున్నావు లత. మామూలుగా అయితే కనబడదండి, ఎందుకంటే ఇందులో ఈ కిటికీలో స్పెషల్. ఓహోహో, మామిడి పండ్లు కడుగుతున్నావా? అరే రే రే రే. మరి చూపించు బా, కడిగి పెట్టు ఒకసారి. వస్తాను వస్తాను. ఇప్పుడు తింటాను మామిడి పళ్ళు అయితే, ఎన్ని రోజుల నుంచి తినలేదన్నమాట. ఏబ్బా ఫస్ట్ టైం తీసుకొని వచ్చినాం మామిడి పళ్ళు. అది 100కు 2.5 కేజీ అండి. ఆ 3 మామిడి పళ్ళేమో అమ్మాయి ఇచ్చింది, ఆ చిన్న ఏమో అమ్మాయి ఇచ్చింది ఆ పక్కన ఉండేటి.
ఈ మూడు చిన్నవి,
అది
ఈ 6 పండ్లు వచ్చేసి 100, 2.5 కేజీ.
100 అంటే మొత్తం 2.5 కేజీ అండి అవి. అది ఫస్ట్ టైం తింటున్నాం మామిడి పళ్ళు అన్నమాట. అంటే మేము కొనుక్కొని, ఇంతకుముందు కూడా ఒకసారి అమ్మాయికి ఇచ్చింది కదా. లత తినా తినా అంటాను, తినాలా అని చెప్పినాను.
ఈ సీజన్లో ఇప్పుడు ఫస్ట్ టైం మనం కొనుక్కోవడం.
అబ్బా తలా ఒకటి గోయబ్బా, ముగ్గురికి 3 అంటే ఆ చిన్న ఇస్తావా ఏటట్టా?
అంతే కదా.
లే ఒకటి పెద్దది. ఏం రా సినిమాయా, పెద్ద కాయ తీయమంటున్నా.
చాలు.
నాకైతే సరిపోతుందిలే, మరి మీకు?
ఇంకొకరి కదా.
ఒకసారి చేతితో పట్టుకొని చూపించుబ్బా. చాలా పెద్ద పెద్ద కాయలండి, చూస్తున్నారు కదా. మామ వద్దు మామ.
అసలు సీజన్ వచ్చినప్పటి నుంచి కొనుక్కొని తెచ్చుకునేది ఈరోజు.
అది ఈరోజు
తినాలనుకున్నా కూడా ఏమో తినబుద్ధి కావట్లేదు, కానీ ఈరోజు తినాలనిపించిందని ఖచ్చితంగా తెప్పించుకున్నా.
నేనైతే ఈ మామిడి పళ్ళు వస్తే స్పెషల్ ఏంటంటే ఆ మామిడి పళ్ళ గుజ్జు అంతా తీసి, ఆ గుజ్జుతో దోశ కాదబ్బా, గుజ్జు తీసి
గుజ్జుతో దోశ పోతారంట, నాకు కూడా తెలుసు. దోశ.
చట్నీ లేకుండా దోశ అద్దుకొని తినచ్చు.
అబ్బా దోశ పోసుకోనైనా బియ్యం పిండి అట్లు వేసుకోనైనా ఆ మామిడి పండు గుజ్జులో నంచుకొని తింటుంటే ఉంటుంది నా సామి రంగా. అది చెప్పతరం కాదండి, అంత సూపర్గా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది, బాగుంటుంది కదా.
అంటున్నాడు.
ఇది మా బ్లాగ్ అండి. మా బ్లాగ్ అయితే చాలా సింపుల్గా స్టార్ట్ చేసినాం అనమాట, అంతే సింపుల్గా ఎండ్ అయితే చేస్తున్నామండి. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరికైతే వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye.
Bye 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 చెప్పు నాయన, బాయ్ చెప్పు, bye చెప్పు Mummy, నువ్వు చెప్పు నాయనా.
Mummy bye చెప్పు. Bye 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 bye. నువ్వు చెప్పినావు అబ్బా, అది బాయ్.
ఆ.